మీనరాశిలో జన్మించినటువంటి వారు ఈ వీడియో ఒక్కసారి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుందని నేను విశ్వసిస్తున్నాను. ఇప్పుడు మార్చి 30వ తారీఖున శని రాశి చక్రం మారుతున్నాడు. అంటే కుంభరాశిలో ఉన్నటువంటి శనీశ్వరుడు కాస్త మీనరాశిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అది శని మీనరాశిలోకి నడి నెత్తి మీదకి వస్తున్నాడు. అప్పుడు వాళ్ళకు ఉంటుంది కర్మలు ఎలా అనుభవిస్తారంటే చాలా వరకు నష్టాలు, వ్యాపారంలో పెద్ద మొత్తంలో లాస్ ఏర్పడడం, మంచి మిత్రుడు శత్రువుగా మారిపోవడం, భూతగాదాలు, కోర్టు కేసులు, గొడవలు, సంతాన సమస్య, భార్యాభర్తల మధ్య విభేదాలు కలగవచ్చు, విదేశాలకు వెళ్ళినటువంటి వారికి ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు కలగడం ఈ యొక్క శని ప్రభావం వల్లనే జరుగుతుందండి. అది మీనరాశిలోకి నడి నెత్తి మీదకి వచ్చాడు. ఇప్పుడు సూర్య భగవానుడు ఉదాహరణకి సూర్యుడు ఎర్లీ మార్నింగ్ చాలా తక్కువగా ఉంటాడు. అదే మిట్ట మధ్యాహ్నం నెత్తి మీద పడితే ఎండ ఎలా ఉంటుందండి, చంపి కొడుతుంది ఎండ. ఆ సమ్మర్లో ఎక్కువగా ప్రభావం ఉంటుంది. అంటే నడి నెత్తి మీద ఉన్నాడయ్యా సూర్యుడు అంటాడు. అలాగే శని కూడా నడి నెత్తి మీదకి వచ్చినప్పుడు ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి శని హోమం జరిపించుకుంటే ఒక్కసారి, ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ మనం ఎప్పుడు పడితే అప్పుడు చేయించుకోవడానికి ఉంటుందండి. శని కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే, నేను 2.5 సంవత్సరాల నుండి చెప్తున్నాను, శని కుంభరాశిలో ఉన్నాడు, శని హోమం చేయించుకోండి. ఇక్కడ మిస్ అయ్యారు అనుకోండి, ఈ 8 రోజుల టైం ఇది దాటితే మాత్రం 30 సంవత్సరాల కనుక మనకు ఆ ప్రభావం అనేది కూడా మనకు అవకాశం ఇవ్వడు శనీశ్వరుడు.